గ్రంథ ఆవిష్కర్త, ఈ శతక రచన చేసినటువంటి కుర్రవాడు అంబటి స్వరాజ్ ఇంతకు పూర్వం ఒక శతకం రాశాడు, ఇప్పుడు మరొక శతకం రాశాడు. కళ్ళు లేవు కానీ 2 ఏళ్ల క్రితం చెప్పినటువంటి ఎన్నిరా 53 చందాలా ఎన్ని చెప్పానప్పుడు, ఎన్ని చందాలు చెప్పాను నువ్వు నేర్చుకున్నప్పుడు 32 చందాలు మీరు కావాలంటే ఇప్పుడు అప్పు చెప్పేస్తాడు 2 ఏళ్ల క్రితం నాటి. ఆ ధారణా శక్తితోటి అద్భుతమైనటువంటి శతకాలు రాస్తున్నారు. ఈ కుర్రవాడు పరిస్థితి ఇది అని తెలిసి డాక్టర్ చివుకుల సూర్యనారాయణమూర్తి గారు, రిటైర్డ్ ప్రొఫెసర్, ఎన్ఐటి సూరత్కల్, వారు మా వియ్యంకుల వారు. ఈ విషయం తెలిసైన వారి బంధువులకి చెప్తే అదేదో ఒక రకమైన కళ్ళజోడు, దాన్ని బట్టి అది ముందు ఇండికేషన్స్ అవి ఇస్తుందని చెప్పి ఆ స్పాన్సర్ చేత కళ్ళజోడు ఇప్పించారు. అప్పుడు అనిపించింది అనమాట, ఈ శతకాన్ని ఆవిష్కరించడానికి అర్హులు వారే అని, మా వియ్యంకులని కాదు.
వారి సౌజన్యానికి చప్పట్లు ఎవరికి కొట్టాలనిపిస్తే వాళ్ళే కొట్టండి. అందరూ చూసి రాస్తారు, ఈ అబ్బాయి దర్శించి రాశాడు.
ముందుగా నేషనల్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది వాడికి. నేషనల్ ఎందులో లాంగ్ జంప్ అంటే వీళ్ళు వికలాంగులు ఏదో అంటారు కదా, పారా ఒలింపిక్స్లో
మీకు ఇంకొక విషయం అండి, పారా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కూడా సాధించిన పిల్లవాడు. ఎందులో? లాంగ్ జంపులో. అలాగే పద్య రచనలు కూడా లాంగ్ జంప్ చేయాలని, కావ్యాలు సృష్టించాలని ఆ అమ్మవారు అతని నాలుకపై సదా నడయాడాలని కోరుకుంటున్నాను.
47 11 మూడైనాయి, 11.
వచ్చాక నాకు చెప్పండి. ఎవరు వాళ్ళ పేరేంటి? బంధకాలు అమ్మాయి ఇక్కడ ఉన్నారు కానీ అబ్బాయి రావాలి, పిల్లాడు రావాలి. అదే పిల్లాడి కోసం వెయిట్ చేస్తున్నాం.
కళ్ళు ఉండి మనం ఏం చెయ్యలేము అని మనం అనుకుంటూ ఉంటాం. మరి కళ్ళు లేనివాడు చేశాడు అన్నప్పుడు కళ్ళుండి మనం చేయలేమా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే పద్యం రాయడం ఎవడైనా రాయగలడు, ఇదే నిరూపణ. కళ్ళు లేనివాడు రాసినప్పుడు కళ్ళు ఉన్నవాళ్ళు మనం ఎందుకు రాయలేము? రాయాలన్న కోరిక మనకి లేక, రాయాలన్న కోరిక వాడికి ఉంది కాబట్టి రాశాడు. అంతకన్నా సీక్రెట్ ఏం లేదు.
ఇక సన్మాన కార్యక్రమం మాట్లాడు. స్పందనలు.
మొదట నేను చిరంజీవి అంబటి స్వరాజ్ని ఆ తల్లి దీవించి ఇంకా ఫ్యూచర్లో చాలా ఇలాంటి తెలుగు సాహిత్యంలో పద్యాలు కవితలు రాసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఆ తల్లిని ప్రార్థిస్తున్నాను. సరస్వతి కటాక్షం ఎప్పుడు ఉండాలని, ఆయురారోగ్య భాగ్యాలు ప్రసాదించాలని. అలాగే ఇప్పుడు తెలిసింది ఇతను ఈవెన్ స్పోర్ట్స్లో కూడా మెడల్ తెచ్చుకున్నాడు. చాలా గొప్ప విషయం అది, బహుప్రజ్ఞాశాలి. ఇది అందరికీ సాధ్యం కాదండి. ఇది పూర్వజన్మ సుకృతం. ఆ గురుగారు అన్నట్టు ఆ తల్లి అనుగ్రహం, ఆ ఈశ్వర అనుగ్రహం. కాబట్టి ముందు ముందు ఇంకా చిన్న చిన్న వయసు కంపేర్ టు మనందరిది, తెలుగు అంటే చాలా చిన్న వయస్సు. ఇంకా ముందు ముందు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని, అలాగే వాళ్ళ గురువు గారు లాగా అందరికీ నేర్పించాలి అని నేను కోరుకుంటున్నాను. అయినా స్ఫూర్తిదాయకం కావాలి, ఈయన స్ఫూర్తిదాయకం కావాలి. ఎందుకంటే ఇంకా యంగ్ ఏజ్, మనం ముసలాళ్ళు అయిపోయాం, మనకు అండ్ నేను కొన్ని చూశాను ఆ అబ్బాయి రాసింది. దాంట్లో నాకు నచ్చింది మూడు పేర్లు చెప్తాను నేను, మీ ఆ బుక్లో ఉన్నాయి. ఆ ప్రార్థనా పద్యం రాశారు ఫస్ట్ ఐదు వచ్చింది. బట్ నాకు నచ్చింది ఫస్ట్ గణేష్ స్తుతి బాగా రాశారు. వాణిస్తుతి తర్వాత గణేషుని స్తుతి, తర్వాత గురు స్తుతి. నా గురువు గారు బ్రహ్మశ్రీ తోటల బాలసుబ్రహ్మణ్యం గారి గురించి రాశాడు. చాలా బాగా నచ్చింది నాకు అది. ఇది కూడా చదవండి. అలాగే ఈ నేను ఎన్నుకున్న దేవి శతకం, ఎందుకంటే ఆ తల్లి అందరికీ మూలం, అందరికీ బ్రహ్మ కానీ విష్ణు కానీ దైవం కానీ ఈ ఋషులు కానీ అందరికీ. అలాంటి పెడుతున్నాడు. నాకు తెలియదు, ఆల్రెడీ రాశాడు అని చెప్పారు.
మైక్ దగ్గర పెట్టండి సార్.
ఓకే. తర్వాత చిన్న విషయం చెప్పాలంటే, వీళ్ళ అమ్మాయి మా కోడలండి, తోపెళ్ళ మాధురి గారు అమ్మాయి మా కోడలు. అది కూడా ఆ తల్లి అనుగ్రహం అనుకుంటాను, భగవంతుని అనుగ్రహం. నేను I give to Anjaneya Swami, ఆయన అనుగ్రహం వల్ల మాకు లభించింది. అండ్ మా
మా వియ్యంకుల వారు ఎంత సహృదయులంటే ఆ పుట్టిన పిల్లకి తాతలాగా అవ్వాలని సాహిత్య అనే నామకరణం చేశారు.
అది నేను కోరుకుంటున్నాను, ఈ తాతగారి మనవరాలు అనిపించుకోవాలని చెప్పేసి నేను పెట్టాను. ఇక తల్లి అనుగ్రహం, ఆ భగవంతుని అనుగ్రహం.
ధన్యవాదాలు బావగారు. అప్పుడు ఆవిష్కరణ
రచయిత.
రచయిత రెండు ముక్కలు.
శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. ఈరోజు నేను మీ అందరి ముందు ఓ కవిగా, ఓ క్రీడాకారునిగా నిలిచానంటే కారణం మన తోపెల్ల గురువు గారే మరియు మన బృంద సభ్యులు విమలమ్మ గారు, మాల్యవంతం లక్ష్మి గారు, హంసగీతక్క గారు, వేమాని ప్రసాద్ గారు, అందరికన్నా ఎక్కువగా మన వరలక్ష్మి అమ్మమ్మ గారు. నిజంగా ఆవిడ నాకు చేసినవి అంత ఇంత కాదు, ఆ సేవలు కూడా నేను వర్ణింపలేను. వీళ్ళందరికీ జన్మ జన్మల రుణపడి ఉంటాను. వారికి శతసహస్ర నమస్కారాలు, పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
శుభమస్తు. భరత శర్మ ఆ చిరంజీవిని సన్మానించు. అలా
తరువాత ఇప్పుడు సంస్థ సత్కారం జరుగుతోంది. ఈ లోపల తరువాత గ్రంథావిష్కరణకు రావాల్సిందిగా శ్రీమతి ఆకుండి శైలజ గారిని, వారి శ్రీవారైనటువంటి నరసింహం నిష్టల గారిని తర్వాత ఆవిష్కరించడానికి బ్రహ్మశ్రీ కొరిడే విశ్వనాథ శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఫోటో తీస్తారు. బాగా చూపించు, బాగా చూపించు. What shield అలా చూడరా, అలా చూడు.
ఓకే, ఇప్పుడు సన్మాన కార్యక్రమాలు కర్త నువ్వే చేస్తావు ఆవిష్కర్తకి.
చాలా సంతోషం. అత్రాగచ్చ జగద్వంద్య.
నువ్వు శతావధాని ఇక్కడ అప్పుడే కుర్రాడు కాదు. బాబు
చాలా సంతోషం అండి.
ఇక్కడితో.
తోపల బాలసుబ్రహ్మణ్యం గారు చాలా కృషి చేస్తున్నారు. ఇంతమంది మందికి ఏంటంటే పెద్ద చిన్న అందరూ అది కాదు, ఆ తల్లి అనుగ్రహం, సరస్వతి అనుగ్రహం ఆయనకి ఇంకా ఆయుధారోగ్యాలు ఇవ్వాలని ఇంకా నాకు తెలుసు. నైట్ 2, 3 కూడా మెలుకుంటారు పొద్దున, అండ్ వాళ్ళకి ప్రోత్సహిస్తూ చేస్తున్నారు ఆ తల్లి అనుగ్రహం. కానీ ఇంట్రెస్ట్ కదా, జీల్ అది చెప్తున్నా, ఆ తపన ఉండాలి చేసేవాడు. ఆ తపన ఆ తల్లి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఈయనకి శక్తి ఇవ్వాలని, ఆయుధారోగ్యం ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి, ధన్యవాదాలు. తోపల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, ఆ అబ్బాయికి ఇబ్బంది లేకుండా చెయ్యి పట్టుకుని తీసుకురావాల్సిందిగా వారితో వచ్చిన వారిని ప్రార్థిస్తూ, ఎటు వీలైతే అటు దిగండి, ఒకే వైపు దిగాలన్న నియమం లేదు. నాది అది నాదండి. చివుకుల వారు గబగబా రావాలమ్మా. సత్కారం చేయదలుచుకున్న వాళ్ళు ముందే వచ్చి వేదిక మీద ఉండాలి, అన్యథా భావించవద్దు.
అనంతచ్ఛంద సభ్యులు, తోపల పద్యకవి శిల్పి సమూహ సభ్యులు వచ్చి
లేటుగా వస్తే మళ్ళీ కార్యక్రమం ఆలస్యం అవుతుంది, మనకే ఆలస్యం అవుతుంది.
చిరంజీవి అంబటి స్వరాజ్ను సత్కరించుకుంటూ ఉన్నారండి. ఆ అబ్బాయికి మనం ఇవ్వదగింది కరతాళ ధ్వనులు మాత్రమే. చాలా అద్భుతమైనటువంటి భావనా బలంతో పద్యాలను రచిస్తాడండి. ఇప్పుడు శ్రీ వేగరాజు శ్రీరామ్ గారు మన అంబటి స్వరాజ్ని సత్కరిస్తూ ఉన్నారు. వాళ్ళ తల్లి గారితో కలిపి ఇద్దరిని కూడా సత్కరిస్తూ ఉన్నారు శ్రీ వేగరాజు శ్రీరామ్ గారు. ఎంతో ఉదార స్వభావులు. అందరూ కరతాళ ధ్వనులతో మన అంబటి స్వరాజ్ను అభినందిద్దామండి. తర్వాతి గ్రంథావిష్కరణ శ్రీమతి ఆకుంటి శైలజ గారిది. వారు దంపతి సమేతంగా విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నామండి. వారి శతకాన్ని ఆవిష్కరించవలసి.